హలో ఆల్, అందరికీ నమస్కారం. ఎట్లున్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నా. ఈరోజు మా దగ్గర మా పక్కూర్లో పోచారం, మెదక్ డిస్టిక్ పోచారం దగ్గర ఇక్కడ డ్యామ్ బాగా పడుతుందని ఆ ఫ్రెండ్స్ అందరం కలిసి చూడడానికి వచ్చినాం. చూసిన తర్వాత పోచారం ఫారెస్ట్లో ఆడుకుంటున్నాం. కొంచెం సేపు టైం స్పెండ్ చేద్దామని అందరం కలిసి ఫ్రెండ్స్ అందరం కలిసి వెళ్ళినాం.
ప్రేమ్, నువ్వు భయపడ్డావు కదా.
చాలా ఇన్సిడెంట్ జరిగినాయి చూడండి. అయితే ఇక్కడ కొన్ని ఏరియాలలో ఆ ఫారెస్ట్లలో ఇట్లా చిన్నపిల్లలకు పెడతా ఉంటారు కదా, అట్లాంటి వాటిలలో మా వాళ్ళు చిన్ననాటి జ్ఞాపకాలు గుర్తు తెచ్చుకొని అందరు చిన్న పిల్లలు లెక్క ఊహించుకొని ఆడుకుంటున్నారు.
నీకున్నంత గుద్ద బలుపు మామ ఇంకోనుకుండదు.
ఇంకా నన్ను కూడా ఎక్కువ అంటే ఇంకా ఏడ మన వెయిటు ఆయన వెయిట్ సరిపోదని నేను ఆగిపోయినా.
అద్దు సీను. కూసో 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 కూసోవా.
నెక్స్ట్ ఇక ఇది చూడండి, అయినా కానీ కాలు పెడతా అని చెప్పిన. ఈ రూట్ వచ్చేసి మనది ఇది పోచారం మెదక్ టు నిజామాబాద్ వెళ్ళే రోడ్ ఇది. మనకు ఇట్లా వీడియో తీసి ట్రావెల్ చేస్తూ ఉంటే మనకు లొకేషన్ సూపర్ అనిపించింది. మనం ఎప్పుడు సిటీలో కార్లు అవన్నీ చూపించినాం కదా, ఇక్కడ మొత్తం ట్రాఫిక్ ఏరియా అయిందని రిలాక్స్ అయిదామని మన విలేజ్ అట్మాస్ఫియర్లోకి వచ్చినాం కాబట్టి మన రోడ్ ఇట్లుంటుందని చూపించడానికి మీకు కొంచెం వీడియో తీసిన. తర్వాత ఈరోజు సాయంత్రం పూట మెదక్ ఇట్లా మా పక్కూరు పొల్కంపేట వాలీబాల్ ఆడేది ఉండే. అందరం అక్కడికి వెళ్ళిపోదాం, కొంచెం సేపు చిల్ అయిపోదాము అని. అంటే సడన్గా మేము పోచారం ప్రాజెక్ట్ డ్యామ్ దగ్గరికి మళ్ళీ ఫారెస్ట్కి వెళ్దామని అనుకున్న తర్వాత ఇదంతా ప్లాన్ ఫిక్స్ అయింది. కానీ మామూలు చిల్లరగాలే ఆడుకున్న మాత్రం చిన్న పిల్లలు పెద్ద పిల్లలు తేడా లేకుండా ఎంజాయ్మెంట్ చేస్తానికి ఏజ్ అయితే ముందు చెప్పండి. ఇప్పుడు ఇక నేనైతే వీడియోలు ఎక్కడ కనిపించకుండా అని దూరం దూరమే ఉన్నా, వాళ్ళు ఆడుకుంటారు కదా, మన పర్సనాలిటీకి అవే సెట్ అవుతాయి అని. కాకపోతే ఇక కొంచెం ఇక నువ్వు కూడా వీడియోలో వస్తలేవు అని చెప్తే నేను మన వీడియో పెడదామని నేను ఫ్రంట్ కెమెరాతో వీడియో రికార్డ్ చేసిన. చాలా రోజులకు ఫేస్ కనిపిస్తుంది కదా, వీడియోలు కూడా పెట్టి కూడా చాలా రోజులు అవుతుంది. పంచి ఇంకా మన daily life vlog అక్కడ అంటే సిటీలో రైడ్ కొట్టుకుంటా చేసినాం కదా, ఇక్కడ మనం విలేజ్లో మన పొలం గురించి మన లైఫ్ స్టైల్ గురించి రోజు వ్లాగింగ్ తీద్దాం అనుకుంటున్నాం. మీరు ఎక్స్పీరియన్స్ ఎట్లుంటుందో చూసి ఒకసారి వద్దా లేదా అని కామెంట్ చేయండి. వీడియో కంటిన్యూ చేయాలా లేదనేది. Thank you, good bye.